హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. ఇంత గ్రీనరీగా కనిపిస్తుంది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది చాలామంది చూసుండొచ్చు, చూసుండకపోవచ్చు అండి. సో ఇది ఎక్కడంటే కలకత్తాలోని Quein victoria mahal అంటారు కదండి. ఒకప్పుడు Quein victoria mahal గురించి ఎంతమంది అయితే చెప్పుకున్నారో అదే ప్లేస్కి మమ్మల్ని ఎప్పుడైతే తీసుకొని వచ్చారనమాట అక్క వాళ్ళైతే. సో ప్లేస్ అయితే చాలా బాగుందండి. బయట అయితే గార్డెనింగ్ మెయింటైన్ చేయడం కానీ, కింద కనిపిస్తున్నాయి కదండి రాళ్ళు, అవన్నీ కొవ్వు రాళ్ళనమాట. చాలా బాగున్నాయి. సో దాని పక్కనే ఈ విధంగా లేక్ అనమాట. ఈ కలకత్తాలోనే ఏంటంటే ఇలాంటి లేకులు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి అన్నమాట. కాకపోతే వాటర్లో ఎవరు దిగడం కానీ అట్లాంటివి ఏమీ చేయరంటండి. సో ఇక్కడ భాష మనకు తెలియకపోయినా కానీ కొంచెం ఇంగ్లీష్లో అయితే కొంచెం అర్థమవుతుందన్నమాట. సో ఇది ఆఫ్టర్ ఎప్పుడంటే బాబుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు వెళ్ళామన్నమాట. సో బయట నుంచి చూస్తుంటేనే కింద భవనంలా ఉండేదన్నమాట. ఒకప్పటి పూర్వకాలంలో ఉన్న మహల్కి మనం ఇప్పుడు వెళ్ళామంటే అదృష్టం చేసుకొని ఉండాలనేసి అయితే అనిపించింది అనమాట. సో బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఫోన్ ఇలా వీడియోస్ తీయడానికి అలో చేయలేదండి. సో ఇక్కడ చూస్తే కనుక ఈ ఫోటో ఫ్రేమ్స్ ఏంటంటే అప్పట్లోనే ఈ విక్ విక్టోరియా మహల్ని ఏ విధంగా కట్టారో అవన్నీ ఫొటోస్ తీసి ఈ విధంగా ఫ్రేమ్స్ అనేది పెట్టారండి. సో అందుకే చూపిస్తున్నాను చూడండి. అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. వీడియో క్లియర్గా తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదండి. సో ఎంతో ఎంతమంది అంటే దగ్గర దగ్గరగా కొన్ని లక్షల మంది అయితే ఈ భవనాన్ని నిర్మించడానికి అయితే కష్టపడ్డారంటండి. అక్కడ ఉన్న ప్రతి ఒక్క గోడని ఒక పాలరాయితో మాత్రమే చెక్కారండి. నేను నా లైఫ్లో పాలరాయిని చూడడం అదే ఫస్ట్ టైం అనమాట. సో బయట నుంచి మీకు వైట్గా కనిపిస్తుంది కదండి, మొత్తం అదంతా పాలరాయేనండి. చాలా బాగుంది, తెల్లగా మల్లెపూలాగా అనిపించింది అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎవరు ఉండట్లేదండి. ఈవినింగ్ ఫైవ్ అయితే కనుక క్లోజ్ చేసేస్తారు. ఇంకా లోపల వచ్చిన వాళ్ళందరినీ బయటికి పంపించేస్తారు. సెక్యూరిటీస్ అయితే ఫుల్ అనమాట. సో దీన్ని ఒక ఏంటంటే టూరిస్ట్ ప్లేస్ లాగా మార్చేసేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసేసుకుందనమాట. అప్పటి పురాతనమైన దాన్ని రీమోడలింగ్ చేయించేసేసి గవర్నమెంట్ అనేది హ్యాండ్ ఓవర్ చేసుకున్నారనమాట. ప్రతిరోజు ఎంతోమంది వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు అనమాట. అస్సలు ఖాళీ ఉండదండి. సో ఇక్కడ వాళ్ళల్లోనూ మ్యాక్సిమం మన లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు ఎవ్వరూ లేరనమాట. సో వీడియో తీసుకుందాం అనుకున్నాం కానీ పిల్లలతో రావడం వల్ల అంత ఫ్రీగా దొరకలేదనమాట.
సో ఉన్నంతలోనే మ్యాక్సిమం కవర్ చేసేసానండి. సో చిన్న వీడియోనే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నా లైఫ్లో కూడా నేను ఇలాంటిది ప్లేస్కి వెళ్ళానా అనేసి గుర్తుండడం కోసం వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టుకుంటున్నానండి. సో మీలో ఎంతమంది అక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నాకు అనిపిస్తుంది అనమాట, నా లైఫ్లో కొన్ని కొన్ని మెమొరబుల్ మూమెంట్స్ ఏమైనా నేను దక్కించుకున్నానంటే ఒక రకంగా మా అక్క మా బావ వాళ్ళైనా. ఎందుకంటే వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్ళడం వల్ల వాళ్ళని చూడడానికి మేము వెళ్ళినప్పుడు మాత్రమే చూడగలం అనమాట. ఎందుకంటే మా ఇండివిజువల్గా వెళ్ళడానికైనా మాకు అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఎవరు తెలిసిన వాళ్ళు కూడా లేరండి. సో నా ప్రపంచం ఏంటంటే మన ఇల్లు, మన చేలు, మన ఊరు, ఇంతవరకేనండి. అంతకుమించి వేరే దగ్గర ఏమీ తెలియదు మనకు. సో ఇతనే రాజు అనమాట ఈ మహల్కి. సో లోపల వచ్చేసేసి ఆ రెండు స్టాచ్యూస్ మాత్రమే ఉంటాయి. ఒకటి క్వీన్ విక్టోరియా రాణి గారిది, ఒకటి రాజుగారిది అనమాట. ఈవిడ వచ్చేసేసి క్వీన్ విక్టోరియా అండి. సో ఈవిడ దగ్గర అయితే చాలా ఫొటోస్ తీసుకున్నారు. సో నాకేంటంటే మ్యాక్సిమం మధ్య మధ్యలో చాలా వీడియోస్ డిలీట్ అయిపోయినాయండి, చాలా రోజులు అయిపోతుంది కదా ఇది వీడియో తీసైతే. సో అందుకనేసి నా దగ్గర కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే ఉన్నాయి, అవన్నీ కొంచెం యాడ్ చేసి మాత్రమే పెడుతున్నానండి. సో మీలో ఎంతమంది ఈ విక్టోరియా మహల్కి వెళ్ళారో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఈ మహల్ చూస్తే ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి, ఓకేనండి. నిజంగా ఇంత గ్రాండ్గా ఒకప్పుడు ఇంజనీర్లు కట్టారంటే నిజంగా వాళ్ళ టాలెంట్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవాలండి.